Hi friends, welcome to my channel. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు మా ఇంట్లోకి నేనైతే కోడిగుడ్డు మునక్కాయ పులుసు చేద్దాం అనుకుంటున్నాను. మునక్కాయల కోసం అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, వెళ్దాం.
ఫ్రెండ్స్, మునక్కాయలు అయితే కోసుకున్నట్టుకు వెళ్తున్నాము. మునక్కాయలు కోడిగుడ్లు వేసి చేస్తుంట కృప. మరి ఎలా చేస్తుందో మరి.
చాలా బాగుంటుంది.
ఆడ ఉన్నాయి అంటే చెట్టుకి మునక్కాయలా చెప్పారు అలా.
చాలా పెద్ద చెట్టు, పెద్ద చెట్టు అడిగే నేను, కావాలంటే కోసుకోండి మీరు అని చెప్పింది.
అవునా, సరే పంప. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.
వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
వెళ్ళిపోదాం పోతున్నా చిన్నంగా. ఎండ ఎందుకు కృప ఇలా ఉందా? కొమ్మిరి చేస్తావు, కొమ్మిరి చేస్తావు. తిప్ప అదే అట్ట తిప్పాలి. తిప్ప కొమ్మిరిపోతారు తాగలంటే తిప్పట్టే వచ్చేసిలా.
మునక్కాయలు అయితే అత్త వాళ్ళ దగ్గర నుంచి తెచ్చాను. ఈ మునక్కాయలతో కూర అయితే చేస్తాను. ఇప్పుడు ముందుగా కోడిగుడ్లు ఉడకబెడతా. పొయ్యి మీద పెట్టేస్తున్నా. కోడిగుడ్లు ఉడికేలోపు మునక్కాయల్ని టమాటా ఎర్రగడ్డని కట్ చేసి పెట్టుకుంటా. కల్లుప్పు కొద్దిగా.
గుడ్లైతే బాగా ఉడికిపోయినాయి, దించేసుకుంటున్నా. కోడిగుడ్డు మునక్కాయ పులుసులోకి నేను వేసే వస్తువులు ఒకసారి చూపించేస్తాను. నూనె, పసుపు, ఆవాలు, కల్లుప్పు, మిరప్పొడి, చింతపండు, టమాటా, ఎర్రగడ్డ, మునక్కాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి, కోడిగుడ్లు. బాండ్లైతే కాగింది, నూనె పోస్తున్నా. నూనె కాగింది, ఆవాలు వేస్తున్నా, జీలకర్ర కొద్దిగా. ఆవాలైతే పగిలాయి, తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డలు వేస్తున్నా, కరివేపాకు కూడా వేస్తున్నా, మిర్చి వేస్తున్నా, టమాటా ముక్కలు కానీ వేస్తున్నా.
టమాటా ఎర్రగడ్డ కొంచెం ఉడికాయి, మరీ ఎక్కువ ఉడికితే బాగుండవు. ఇప్పుడే మునక్కాయలు కానీ వేసేస్తున్నా. కొద్దిగా కల్లుప్పు వేస్తున్నా.
ఉడుకొని మేస్తుంది ఎండకే.
పసుపు కొద్దిగా వేస్తున్నా. కారం కలుపుకుంటాను. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కడిగి నానబెట్టేసుకున్నా ముందుగానే, దాన్ని మెత్తగా గుజ్జులాగా చేస్తున్నా. ఇందాక కొంచెం వేసాను ఉప్పు, ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు అయితే వేస్తున్నా. మూత అయితే పెట్టేస్తున్నా. కూర అయితే కొంచెం ఉడికింది. ఇప్పుడు ముందుగా ఉడకబెట్టుకున్న కోడిగుడ్లకి కొంచెం ఘాట్లు వేసి కూరలో వేసేస్తా.
ఒక్క ఘాటేనా?
ఒకటే మూత పెట్టేస్తున్నా. కూర బాగా ఉడికింది, నూనె కూడా బాగా పైకి తేలిపోయింది. ఇంకా దించేసుకుంటా.
ఫ్రెండ్స్, కృప చేసిన మునక్కాయ కోడిగుడ్డు అండి. అబ్బా, మునక్కాయ చూడండి ఎంత బాగా ఉడికిందో. నాకు మునక్కాయలు అంటే చాలా ఇష్టం అండి నాకు.
మునక్కాయలు వేస్తాయా? చెట్లు ఉంటాయి, అంటే చెట్టుని బట్టి రుచి ఉంటుంది.
మునక్కాయ కోడిగుడ్డు ఎలా ఉంటుంది అనేది చూసేద్దామండి టేస్ట్ అనేది. నాకు మునక్కాయ అంటే చాలా అంటే చాలా ఇష్టం అబ్బా.
కోడి రెడీగా ఉంది అక్కడ.
బాగుంది కృప. పులుసు అయితే అద్దిరిపోయింది. ఇప్పుడు దాంట్లోకి కోడిగుడ్డు చూద్దామండి. కాలిపోతుంది.
కోడి
ఇప్పుడు మనం చూడవలసింది అసలు మునక్కాయ, అది వేరే లెవెల్.
మునక్కాయ
ఈ మునక్కాయ తినేటప్పుడు మా తాత ఒక మాట అనేది, కొంతమంది ఇట్లా దెబ్బలు దెబ్బలుగా తీసి ఇలాగా తింటారు కదా, అప్పుడు దీని ఇట్లా పడేసినప్పుడు అవి నువ్వు ఏం తిన్నావురా దాంట్లో అంతా ఏమంటే రసం అట్లా అంటారు కదా, టేస్ట్ అంతా అందులోనే ఉంటుంది. మునక్కాయని ఎప్పుడు కూడా
తినేయాలి.
బాగా నవలాలి అనేది మా తాత. ఆయనైతే లేడండి ఇప్పుడు. దీన్ని చూసినప్పుడల్లా అదే గుర్తొస్తుంది, మెత్తగా దూదిలాగా నవ్వులు పడేయాలి ఇట్లా అనేది మా తాత మునక్కాయని.
పెద్దోళ్ళ మాటలు భలే ఉంటాయి.
ఈ మునక్కాయలు నేను వరికోత మిషన్ మీద ఆపరేటర్గా ఉండేటప్పుడు మాకు దగ్గరలో, అంటే మా ఊరికి దగ్గరలో ఎదురోలపాలెం బ్రహ్మదేవ్ అనే ఊరు ఉంది. అక్కడ వర్క్ చేస్తున్నాను అనమాట. అక్కడ వరికోత కోసేటప్పుడు అక్కడ చెట్లు భలే ఉంటాయి, మునగ చెట్లు, కాయలు గళ్ళ గళ్ళగా దిగిపోయి ఉంటాయి. వస్తా వస్తా సాయంత్రం ఇంటికి వచ్చేటప్పుడు రోజు అన్ని తెచ్చేవాడిని. మునక్కాయలు అంటే భలే ఇష్టం నాకు. తెచ్చుకొని రోజు వండుకునే, మా అమ్మ చేత రోజు వండిచ్చేది. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో.
ఈరోజు
రేపు మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.
Bye bye.